Good afternoon all of you. Welcome to Anjan T V one News.
హంద్రీనీవా కాలువ పనులను పరిశీలించిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం మండల పరిధిలోని ఆలదపల్లి గ్రామం గ్రామ సమీపంలో జరుగుతున్న హంద్రీనీవా కాలువ పనులను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి పరిశీలించడం జరిగింది. ఈ నేపథ్యంలో సంబంధిత అధికారులతో ఫోన్లో మాట్లాడి డిసెంబర్ నెల లోపల అమరాపురం చెరువుకు హంద్రీనీవా జలాలు అందించి శాశ్వత కరువు నివారణ చేయాలనే సుదుద్దేశంతో తాగునీరు, సాగునీరు ప్రజలకు అందించాలని తెలిపారు. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జలహారతికి వస్తారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ సభ్యులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ಸೈಡಿಗೆ ಬಾಣ ಒಂಚೂರು, ಕಾಲುವೆ ಕಾಲು ಇಲ್ಲಿ ಬಾ. ಎಲ್ಲಿ?